మనం ఈ రోజు శ్రీ hemachala Malluru లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహత్యము, అలాగే స్వామి ఏ విధంగా ఆవిర్భవించారు, ఆ వృత్తాంతం అంతా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఎన్నెన్నో మహత్యాలు, ఎన్నెన్నో మహిమలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. సో ఆ వివరాలన్నీ కొంతవరకు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం కదండి. సో ఇందాకే మనం చక్కగా చెప్పుకున్నాం, ఈ malluru మంగపేట మండలం, malluru గ్రామం కదండి, warangal డిస్ట్రిక్ట్ లో ఉంటుంది ఇది, telangana. సో మనం విజయవాడ నుంచి అయితే కనుక ఆల్మోస్ట్ ఒక 5.5 అవర్స్ అలా జర్నీ పడుతుంది. హైదరాబాద్ వాళ్ళకైతే ఒక 3 అవర్స్ లో వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఎవరైనా భద్రాచలం వెళ్తే అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ జర్నీ. సో భద్రాచలం నుంచి హనుమకొండ ఆ విధంగా వచ్చి ఇక్కడికి చేరుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా చాలా అద్భుతమైన ప్రదేశం. సో ఫారెస్ట్ మధ్యలో, ఏరియాల మధ్యలో ఉంటుంది, ఒక హిల్ లోక మీద ఉంటుంది. నడుచుకుని వెళ్ళాలి. ఎలాగైనా మనకు తెలుసు లక్ష్మీ నరసింహస్వామి ఎప్పుడు కూడా కొండ మీద ఉంటారు. కొన్ని స్టెప్స్ ఎక్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. బట్ మరీ ఎక్కువ స్టెప్స్ ఏమి కాదు, చాలా అద్భుతంగా ఉంటుంది, రమణీయంగా ఉంటుంది ప్రదేశం అంతా. సో కింద ఈ యొక్క Malluru లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రానికి క్షేత్ర పాలకుడి కింద హనుమంతులు ఉంటారు. శిఖాంజనేయ అని ఉగ్ర రూపంలో ఉంటాడు స్వామి. హనుమంతుల వారి ఎంట్రన్స్ లోనే మనం వెళ్ళేటప్పుడే, దారిలో వెళ్ళేటప్పుడే స్టార్టింగ్ లోనే మనకి హనుమంతుల వారి దర్శనం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయం ఒక 1500 ఫీట్ అబోవ్ ఉంటుంది అనమాట సీ లెవెల్ కి. సో పుట్టకుండా హిల్లాక్ అని అంటారు. ఎప్పుడైతే మళ్ళీ దీనికి అగస్త్యముని దీనికి నామకరణం చేస్తారేమని hemachala పర్వతం అని, అప్పుడు ఎప్పటి నుంచి hemachala అని పిలువబడుతుంది కదండి. సో ఇది చాలా అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ కింద ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరు చూసుకుని మనం వెళ్ళవచ్చు. అలా వెళ్తూ ఉంటే మనకి అక్కడ ఇంకా సత్యనారాయణ స్వామి temple ఉంటుంది కింద. అంటే కొండపైకి ఎక్కుతూ ఉంటాం కదా, దగ్గర లోపలనే మనకి సత్యనారాయణ స్వామి దర్శనం జరుగుతుంది కదండి. ఇంకా పైకి వెళ్ళే కొద్దీ మనకి అక్కడ ఈ యొక్క కళ్యాణ మండపం ఉంటుంది. అక్కడ ఎక్కువ ఎవరైతే భక్తులు అక్కడ స్వామికి ఎవరైతే మొక్కుకొని స్వామి కరుణ కారణంగా వాళ్ళకి వివాహం జరుగుతుందో వాళ్ళందరూ కూడా అక్కడ పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. అక్కడ కళ్యాణ మండపం ఉంది. ఆ తర్వాత పైకి ఎక్కుతుంటే మనకి లక్ష్మీ నరసింహస్వామి temple కనిపిస్తుంది. సో మనం దర్శించుకుని ఆ తర్వాత ఈ యొక్క మహత్యాన్ని చెప్పుకుందాం. ఇక్కడ స్వామి స్వయంభూగా వెళ్ళటం అనేది జరిగిందనమాట.
నా స్క్రీన్ కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది మాతాజీ.
కనిపిస్తుంది మాతాజీ.
ఓకే. ఇది చోళ రాజుల సామ్రాజ్య సమయంలో ఇంకా బాగా డెవలప్ చేశారు temple ని. ఒక నిమిషం, అది లోడ్ అవుతుంది.
Malluru అంటే ఇది ఎక్కడ ఉండేది మాతాజీ?
warangal. warangal. ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది కదా Malluru శ్రీ హేమాచల నరసింహ.
కనిపిస్తుంది మాతాజీ.
సో ఇలా ఉంటుంది అనమాట. సో మనకి మంగళూరు నుంచి అయితే 40 కిలోమీటర్స్ ఉంటుంది, warangal నుంచి అయితే 174 కిలోమీటర్స్. సో స్వామి ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, ఇంత ఫారెస్ట్ ఏరియా మధ్యలో ఉంటుంది అనమాట temple. సో లోపలికి వెళ్తున్న కొద్దీ కూడా ఈ యొక్క ఎంట్రన్స్, గాలి గోపురాల కింద ఎంట్రన్స్ ఇవన్నీ ఉంటాయి చక్కగా. hemachala లక్ష్మీ నరసింహస్వామికి జై. సో మనం చెప్పుకున్నాం కదా, ఉగ్ర రూపంలో హనుమంతులు వారు ఉంటారు క్షేత్రపాలక కింద ఆయన అన్నమాట. సో ఈయన hemachala నరసింహస్వామి. సో మనం ఇంకా కొంచెం క్లోజ్అప్ లో చూద్దాం. temple ఇలా ఉంటుంది, మన పైకి వెళ్ళే కొద్దీ లక్ష్మీ నరసింహస్వామి temple ఇలా ఉంటుంది, స్వామి ఇలా ఉంటాడు. సో ఇంకొంచెం క్లారిటీ,
ఆ ఎంట్రన్స్ నుంచి ఎంత లోపలికి వెళ్ళాలి? ఎంత దూరం ఉంది?
కొంచెమే, మరి ఎక్కువేం కాదు, కొంచెం స్టెప్స్ అలా అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, నడుచుకుని నడుచుకుంటూ పైకి వెళ్ళాలి.
అవును అవును. ఓ.
సో ఇలా ఉంటాడు స్వామి ఇక్కడ. సో సింహ ఫేస్, ముఖం అంతా కూడా సింహాకృతిలో ఉంటుంది, కిందంతా మానవ శరీరం. సో narasimha కింద ఉంటాడు స్వామి. సో ఇక్కడ కొండ స్ట్రైట్ గా బ్యాక్ సైడ్ అంతా కూడా కొండ భాగమే ఉంటుంది. సో వాళ్ళకి ఇప్పుడు మాల వేయాలంటే మామూలుగా స్వామికి ఇలా మెల్ల వేస్తాం, ఇక్కడైతే అన్ని కూడా ఇలా తగిలించేస్తారు అనమాట. ఈవెన్ వస్త్రం కూడా స్వామికి చుట్టూరు చుట్టడానికి అవ్వదు, ఎందుకంటే స్వామి ఆ కొండకి ఆనుకుని అలా స్వయంభూ కింద రావటం జరిగింది. సో ఆ విధంగా ఉంటుంది. సో ప్రతి చోట మనం చూస్తాం లక్ష్మీ అమ్మవారిని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడు ఆయన కదండి. లక్ష్మీ narasimha కింద ఉంటారు. ఇక్కడ కూడా లక్ష్మీ narasimha అంటారు. ప్రత్యేకంగా స్వామి ఇక్కడ ఒళ్ళు అమ్మవారిని ఏం కూర్చోపెట్టుకోరు. సో పోనీ వేరేగా స్థాపిద్దాము అంటే అక్కడ అవకాశం లేదు, స్వామి ఆ రూపంలో ఉంటారు కాబట్టి. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మంత్ర ప్రతిష్ఠ చేస్తారు హృదయంలోనే, స్వామి హృదయంలోనే అమ్మవారిని. అలాగే ఇక్కడ ఒక గోల్డెన్ లాకెట్ లక్ష్మీదేవిది వక్షస్థలంలో ఆయనకు వేస్తారనమాట. ఆ విధంగా అప్పుడు ఆయన ఉగ్రంగా ఉండకుండా శాంతంగా ఉంటారు అని చెప్తారనమాట. ఈవెన్ వస్త్రం కూడా ఇలాగా ఇలాగా పక్కన తగిలించేస్తారనమాట. రైట్. సో ఇలా దగ్గరగా చూస్తే ఇలా ఉంటాడు. ఇది లక్ష్మీదేవి లాకెట్ అనమాట వక్షస్థలం మీద.
సో ఈ విధంగా
కొండ చుట్టొచ్చా మాతాజీ? కొండ చుట్టడానికి అవుతుందా?
కొండ చుట్టడం కుదరదు, అంటే బయట ఇది గర్భగుడి కదా, బయట తిరగచ్చు మీరు. ఇది గర్భగుడి లోపల బయట వెళ్ళొచ్చు, బయట వెళ్ళొచ్చు.
అదే బయట సైడ్.
ఇక్కడ లోపల గర్భగుడికి అవదన్నమాట. సో ఈ విధంగా ఉంటాడు స్వామి మొత్తం అలంకరణలో. సో మనం ఇప్పుడు స్వామి గురించి చెప్పుకుందాం. స్వామి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంకా చాలా క్లియర్ గా ఉన్న పిక్చర్ మీకు తెలియాలి అంటే. సో ఇక్కడ మీకు చూస్తుంటే స్వామిది పైన ఇక్కడ పై భాగంలో ఆ కిరీట భాగం అంటారు కదండి, ఇదంతా కూడా నుదురు. ఇక్కడ ఏమంటారు, తిరునామాలు పెడతారు స్వామికి. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే క్లియర్ గా కనిపిస్తుంది స్వామి యొక్క కళ్ళు, ముక్కు, చెవులు, నోరు కదండి. ఇక్కడ చతుర్భుజుడి కింద ఉంటాడు స్వామి. ఇటు సైడ్ ఎడమ సైడ్ ఏమో గద శంఖం పట్టుకుంటాడు, కుడి సైడ్ ఏమో చక్ర పద్మం పట్టుకుంటాడు ఆయన. ఎప్పుడైతే స్వామిది ఇక్కడ జరిగినప్పుడు నిజ రూప దర్శనంలో మనం స్వామికి అవన్నీ కూడా చూపిస్తారు మనకి అక్కడికి వెళ్ళినప్పుడు. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంతా కూడా కొండకి ఆనుకుని ఉంటుంది స్వామి యొక్క రూపం. సో డ్రెస్ అంతా కూడా స్వామికి ఇలాగ పెడతారు, ఇక్కడ మాలలు కూడా ఈ విధంగా పెడతారు అనమాట. సో ఈయన స్వయంభూగా ఉంటాడు. ఈయన మనం చూస్తాం చాలా చోట్ల శాలిగ్రాముడి కింద ఉంటాడు, అమ్మవారిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఉంటాడు. ఇక్కడ స్వయంగా స్వామి నిలబడి ఉంటాడు కదండి. మొన్న మనం ఒక నరసింహస్వామి గురించి చెప్పుకున్నాం, శయన నరసింహస్వామి, ఆయన శయనమూర్తి కింద ఉంటాడు కదండి. సో ఇంకొక నరసింహస్వామి గురించి చెప్పుకున్నాం, జర్నీ నరసింహస్వామి, ఆయన వాటర్ లోపల నుంచి వెళ్ళి చూడాలి. ఈయన నుంచుని ఉంటాడు కదండి, నుంచుని ఉంటాడు. అమ్మని హృదయస్థానంలో ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ గోల్డ్ అండ్ లాకెట్ అమ్మవారిది ఇక్కడ వేస్తారు అనమాట, శాంతంగా ఉండాలని స్వామి. రైట్. ఇంకా ఇక్కడ శరీరం అంతా కూడా చాలా మెత్తగా ఉంటుందంట. సో మన శరీరం ఎలా ఉంటుంది, ఇలాగా పట్టుకుని ఇలా ఇలా అలా అంటుంటే లోపలికి వెళ్తుంది కదా. మన చెయ్యి పెట్టి లోపలికి ఇలా అన్నాం అనుకోండి, ఒక ఫింగర్ తో మన చేతి మీద ఇలా అంటే ఏమవుతుంది, లోపలికి వెళ్తుంది, మన ఫింగర్ తీయగానే బయటకు వచ్చేస్తుంది. అలాగే స్వామిది కూడా అంతే. ఇక్కడ పూజారులు చూపిస్తారనమాట, ఆ అభిషేకం అప్పుడు, హారతి అప్పుడు పూజారులు ఎప్పుడైతే మొత్తం అలంకరణ అవ్వక ముందు చూపిస్తారు. వక్షస్థలం లోపలికి వాళ్ళు ఫింగర్ పెడతారు, లోపలికి వెళ్తుంది, మనది ఎలా వెళ్తుందో శరీరం మళ్ళీ తీయంగానే బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అక్కడ ఎలా ఉంటాడు, ముటితే మెత్తగా ఉంటాడంట స్వామి అంతా కూడా కదండి. సో ఈ విధంగా ఎంతో అద్భుతమైన రూపంలో స్వామి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇంకోటి ఏమిటంటే ఇక్కడ ఈ విధంగా కొండకే ఉంటాడు స్వామి, అమ్మవారిని హృదయ స్థానంలో ఉంటాడు. ఇటు చుట్టూ అటు చుట్టూ ఇద్దరు అమ్మవారు, బయట రెండు ఆలయాలు ఉంటాయి స్వామికి. ఇది గర్భగుడి కదా, స్వామి ఇక్కడే ఉంటాడు. ఇక్కడ స్వయంభుగా స్వామి ఒక్కడే వచ్చాడు. అమ్మవారిని ఈ విధంగా మంత్రప్రతిష్ఠ చేస్తారు. పక్కన రెండు ఆలయాలు ఉంటాయి, ఆదిలక్ష్మి అమ్మవారిది, అలాగే చెంచులక్ష్మి అమ్మవారు. అక్కడ స్థల పురాణ ప్రకారం ఏం చెప్తారంటే, చెంచులక్ష్మి అమ్మవారు స్వామి మీద, స్వామిని ఇష్టపడి, స్వామిని ప్రేమించి, స్వామితో యుద్ధం చేసి గెలిచి మరి స్వామిని వివాహం చేసుకుంటారంట. సో ఆ విధంగా చెంచులక్ష్మి అమ్మవారిది, ఆదిలక్ష్మి అమ్మవారిది అక్కడే మనకి ఆలయాలు కూడా కనిపిస్తాయి. రైట్. సో ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే, బ్రహ్మోత్సవాలు చేస్తారు స్వామికి. ఇక్కడ ఎక్కువ బ్రహ్మోత్సవాలు వైశాఖ మాసంలో జరిపిస్తారు. ప్రతిరోజు నిత్య కళ్యాణం అయితే ఉండదు, కానీ స్వామికి తన స్వామి యొక్క జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో మాత్రం ఆయనకి శాంతి కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. మళ్ళీ ఏంటంటే ఒకసారి సంవత్సరానికి ఒకసారి చాలా అంగరంగ వైభవంగా ఆయనకి కళ్యాణ మహోత్సవం చేస్తారు. ఎప్పుడైతే మాకు మకర సంక్రాంతి సమయంలో ఆయనకి వరపూజ మహోత్సవం చేసి ఆ తర్వాత వైశాఖ శుద్ధ పౌర్ణమికి స్వామికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపిస్తారు కదండి. ఎంతో మంది అటెండ్ అవుతారంట దానికి. అలాగే వైకుంఠ ఏకాదశి, రథోత్సవం, తెప్తోత్సవం, వసంతోత్సవం కదండి, ఇటువంటి ఎన్నో అద్భుతమైన ఉత్సవాలు జరుపుతూ ఉంటారు అక్కడ స్వామికి. ఇంకొకటి ఏంటంటే narasimha జయంతి 10 days festival కింద సెలబ్రేట్ చేస్తారు. సో అందరు కూడా చక్కగా అక్కడ స్వామి దగ్గరికి వస్తారంటే. అంతేకాకుండా ఇక్కడ చాలా సేవలు ఉన్నాయి కదండి, అర్చన చేయించుకోవచ్చు డైలీ. అలాగే ఇక్కడ ఏంటంటే స్వామికి చాలా మంది ఇక్కడ కింద కేశఖండన ఉంది, వాహన పూజ చేయించుకుంటారు, అన్న ప్రశ్న, శాశ్వత పూజలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం ఏ temple కి వెళ్ళినా మనం చూస్తాం యాక్చువల్ గా శనీశ్వర ఆలయంలోనే ఆ యొక్క తైల నూనె కదండి, ఈ యొక్క నువ్వుల నూనెతో అభిషేకాలన్నీ జరుగుతాయి. కానీ ఇక్కడ స్వామికి తైలాభిషేకం చేస్తారు, అది కూడా కేవలం శని ఆదివారాల్లో మాత్రమే చేస్తారు. సో దానికి కూడా టైమింగ్స్ ఉన్నాయన్నమాట. సో 10 to 12 ఆ తర్వాత మళ్ళీ స్వామికి అలంకరణ చేసేస్తారు. సో తైలాభిషేకం ఏం చేస్తారు, ఆయనకి తైల నూనెతో ఇలాగ స్వామికి అంతా కూడా ఏమంటారు లేపనంలా చేస్తారనమాట. సో ఆ విధంగా స్వామి ఇక్కడ తిల తైలాభిషేకం కూడా చేయించుకుంటూ ఉంటారు. ఆయన ఇష్టపూర్వకంగా తన భక్తులందరినీ కూడా రక్షించడానికి కదండి, ఎటువంటి దోషాల నుంచి అయినా ఆయన విముక్తి కలిగిస్తాను అని చెప్పి అందరినీ ఎంతో ప్రేమగా ఎన్ని రకాల ఎన్నెన్ని రుగ్మతల నుంచి స్వామి వాళ్ళందరినీ కూడా విముక్తి కలిగిస్తూ ఉంటాయంట. సో ఎప్పుడైతే మనకి తైలాభిషేకం అవుతుందో అప్పుడు స్వామి నిజరూప దర్శనం మనకి మొత్తం జరుగుతుంది. సో అప్పుడు స్వామి యొక్క నిజరూప దర్శనం జరుగుతుంది. మొత్తం తైలం అంతా కూడా వాళ్ళకి స్వామికి ఏమంటారు లేపనం కింద చేస్తారు. అప్పుడు స్వామి యొక్క నాభి ప్రాంతం, స్వామి యొక్క శరీర తత్వం, శంఖచక్ర గదా పద్మ, స్వామి చాలా హైట్ గా ఉంటాడు. స్వామి 9 అడుగులు 4 అంగుళాలు ఉంటాడంట స్వామి. మొత్తం ఆల్మోస్ట్ ఒక 10 అడుగులు ఉంటాడు స్వామి కదండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ ఒక గద్దెలాగా కనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ స్వామి యొక్క మోకాలు కింద భాగం వరకే అంట, ఇంకా కిందకు ఉంటాయంట స్వామి యొక్క పాదాలు. పూజారులు అభిషేకం చేసినప్పుడు వాళ్ళు దర్శిస్తారంట. సో ఎందుకంటే ఇది పెట్టారు, స్వామిని అలంకరించాలి కదా వాళ్ళు, అందుకనే కన్వీనియంట్ గా ఉండటం కోసం అది పెట్టారు. మనకైతే స్వామి పాదాలు కనిపించవు జనరల్ గా అందరికీ కూడా. సో ఇక్కడ కొంచెం ఇది హైట్ లో పెట్టారు కదా, స్వామికి అలంకరించడానికి అవన్నీ అనువుగా అన్నమాట. కింద పాదాలు ఉంటాయి, స్వామి అంత పొడుగుంటాడు కదండి. సో ఇంకొకటి ఏంటి అంటే స్వామి యొక్క పాద పద్మాల దగ్గర నుంచి కదండి ఒక జలపాతం అనేది వస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ జలం ఎక్కని ఆ స్వామి యొక్క పాద పద్మాల నుంచి ఆ జలం వస్తూ ఉంటుంది, నిరంతరంగా వస్తుంది. అదేమవుతుంది, ఇదంతా కూడా కొండ ప్రాంతం కదా, ఇదంతా కూడా గుహలో ఉన్నాడు స్వామి, ఈ యొక్క హిల్లాక్ లో ఉన్నాడు కదా, అది అక్కడి నుంచి వచ్చి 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 ఆ ధార బయట ఎన్నో దాటి దాటి ఈ యొక్క ఏమంటారు మూలికలు, ఈ యొక్క అటవీ ప్రాంతం కదండి, ఇవంతా కూడా దాటి దాటి వస్తుంది. దాన్ని ఏమంటారు, చింతామణి జలధార. ఇది కోనేరు చెప్పాను కదా, కోనేరు ధ్వజస్తంభం. స్వామి ఇలా ఉంటాడు నిజరూప దర్శనంలో, రైట్. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట, స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. సో ఇలా ఉంటాడు స్వామి. సో ఇది చింతామణి జలపాతం. అక్కదార చెల్లెదార అంటారు, ఇద్దరు ఉన్నారు కదా, ఆదిలక్ష్మి చెంచులక్ష్మి, రెండు దారాల కింద వస్తూ ఉంటుందంట అది, అందుకని దాన్ని అక్కదార చెల్లెదార అంటారు. సో అక్కడ స్వామి దగ్గర వచ్చింది ఇవన్నీ కూడా దాటి దాటి ఆకులు వేళ్ళు మూలికలు అవన్నీ కలుపుకుంటూ కలుపుకుంటూ ఇక్కడికి వస్తుంది అనమాట. సో ఇది ఎన్నో ఔషధ గుణాలు ఉన్నది, అంతే చాలా పరమ పవిత్రమైనది, స్వామి యొక్క పాదపద్మాల నుంచి వస్తుంది కాబట్టి ఎంత పరమ పవిత్రమైనది అంటారు. దీనికి రాణి రుద్రమదేవి ఆ ప్రదేశానికి అప్పుడు ఈ warangal రాజులు వీళ్ళందరూ కూడా పరిపాలిస్తూ ఎంత బాగా డెవలప్ చేశారు. చాలా మంది ఏం చెప్తారంటే అక్కడ రాణి రుద్రమదేవి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆవిడకి ఉన్న అస్వస్థత అన్ని కూడా క్లియర్ అయిపోయిందంట. అప్పటి నుంచి చింతామణి జలధార, ఆ ప్లేస్ కి చింతామణి అని పేరు పెట్టడం జరిగింది, ఆ జలపాతానికి చింతామణి జలపాతం అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ వాటర్ ని అందరూ తీసుకుని వెళ్తారు, అక్కడ స్నానం చేస్తారు, కొంతమంది అక్కడ వాటర్ ని బాటిల్ పట్టుకుని తీసుకుని వెళ్తారు. ఏమంటారు, ఆ వాటర్ ఎప్పటికీ కూడా పాడవదంట. ఆ వాటర్ ని వేరే వాటర్ తో కలపకుండా అదే వాటర్ ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉంటే శరీర రుగ్మతలన్నీ పోతాయంట. ఎన్ని ఔషధాలు ఉన్నాయి, స్వామి యొక్క కరుణ ఉంది అందులో కదండి. సో ఇప్పటికి కూడా చాలా మంది ఎన్నెన్నో రుగ్మతల నుంచి, పెద్ద పెద్ద రోగాలు ఏంటి, చిన్న రోగాలు ఏంటి, ప్రతి ఎన్నెన్నో అనారోగ్యాల నుంచి వాళ్ళు దీని ద్వారా విముక్తి పొందారని అక్కడ చెప్తారనమాట. సర్వరోగ నివారణి అని చెప్తారు. తీర్థ జలం కింద ఇది ఎంతగానో ప్రాముఖ్యం చెందింది, రైట్. సో ఇది చింతామణి జలధార మనం చెప్పుకున్నాం. ఓకే, ఇంకా స్వామిది ఇంకొకటి మహత్యం ఏంటి అంటే ఇక్కడ స్వామి యొక్క నాభి ప్రాంతం నుంచి ఒకటి ఏమంటారంటే ఒక రసి, ఏమంటారు, రసి అంటే ఏమంటారు, ద్రవం లాంటిది వస్తుంది. అంటే అది వద్దు కారిపోవటం, ఓ లాగా వాటర్ లాగా కారిపోవటం కాదు, తేమగా ఉంటుందంట, జస్ట్ తడి తేమగా ఉంటుందంట. సో దీనికి ఒక వృత్తాంతం ఉన్నది, స్వామి యొక్క ఆవిర్భావానికి దీనికి చాలా కనెక్షన్ ఉందన్నమాట. సో స్వామి ఇక్కడ ఆవిర్భవించడానికి ఏంటో రీజన్ తెలిస్తే మనకి ఈ విషయం అర్థం అవుతుంది కదండి. ఈ యొక్క కొంతమంది 3-4 శతాబ్దాలు అంటారు, కొంతమంది 6వ శతాబ్దం అంటారు. ఆ సమయంలో ఎప్పుడైతే దిలీపకర్ణి అనే మహారాజుకి స్వామి ఆ ప్రదేశాన్ని అప్పుడు పాలిస్తున్న మహారాజుకి స్వామి స్వప్నంలో వచ్చి చెప్పారంట, నేను ఈ యొక్క కొండ ప్రాంతంలో ఉన్నాను, నన్ను నువ్వు ఫైండ్ అవుట్ చేసి ఈ యొక్క అర్చా విధానం అంతా కూడా నువ్వు కంటిన్యూ చేయి, నేను అందరినీ కరుణించాలనుకుంటున్నాను అని చెప్తాడంట. సో స్వామి అయితే ఈ కొండ ప్రాంతం అని చెప్పాడు, కానీ ఎక్కడున్నాడో ఎగ్జాక్ట్ గా చెప్పలేదు రాజుగారికి. అప్పుడు రాజుగారు భగవంతుడి పట్ల ఆయన మాట పట్ల ఎంతో నమ్మకంతో 76,000 మంది సైన్యాన్ని తీసుకుని ఈ కొండంతా తవ్వుతూ తవ్వుతూ వస్తారనమాట. ఎక్కడుంది ఎక్కడుందని కొండంతా పెకిలిస్తూ పెకిలిస్తూ వస్తూ ఉంటారనమాట. అలా వస్తూ వస్తున్నప్పుడు ఒకసారి ఒక చోట ఏమవుతుంది, ఎప్పుడైతే ఆ గుణపం తగిలినప్పుడు ఇది స్వామి యొక్క నాభి ప్రాంతాల్లో తగులుతుంది అనమాట. ఆ గుణపం తగిలినప్పుడు గట్టిగా అరుపు వినిపిస్తుందంట, గట్టిగా అరుపు వినిపిస్తుంది. అప్పుడు స్వామి ఇక్కడ స్వయంభూ కింద మొత్తం అక్కడ స్వామి అందరికి కూడా అక్కడ ఉన్న కొండ ఇలాగా విరిగిపోవటం జరుగుతుందంట. అప్పుడు స్వామి ఇక్కడ స్వయంభూ కింద ఆవిర్భవిస్తారు. ఏదైతే మొత్తం స్వామి మొత్తం రూపం అంతా కూడా ఆ కొండకి అలాగా స్వయంభూ కింద ఉంటుంది. ఏదైతే నాభి ప్రాంతంలో గుణపం తగిలిందో అక్కడ ఇప్పటికీ కూడా తేమగా అది కనిపిస్తుంది అనమాట. దాన్నే ఈ యొక్క నాభి ప్రసాదం అని ఇస్తారు, నాభి చందన ప్రసాదం. సో మనకు కూడా ఏదైనా దెబ్బ తగిలితే వెంటనే ఏం చేస్తాం, పసుపు చందనం లేపనం వేస్తాం కదా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, స్వామి పట్ల వెంటనే ప్రేమతో ఆ యొక్క పసుపు చందనం కలిపిన ముద్దను అక్కడ పెట్టారనమాట. సో ఇప్పటికి కూడా అలాగే చేస్తారు, ఇప్పటికి కూడా తేమ లాంటిది పడుతుంది. సో దీన్ని నాభి చందన ప్రసాదం కింద ఇస్తారు ఇప్పుడు కదండి. సో ఈ నాభి చందన ప్రసాదాన్ని తీసుకోవడానికి చాలా మంది వస్తారనమాట. సో ఈ నాభి చందన ప్రసాదాన్ని తీసుకోవడానికి కూడా అది కొన్ని కొన్ని రోజులు పూజ చేసుకోవాల్సి ఉంటుంది దానికి కూడా కదండి. సో ఈ నాభి చందన ప్రసాదం ఎవరెవరు తీసుకెళ్తారంటే, ఎవరైతే కనుక సంతానం లేని వారు, ఎవరైతే అనారోగ్యంతో బాగా బాధపడుతున్న వారు, వివాహ సమస్యలు ఉన్నవారు, నక్షత్ర గ్రహ దోషములు ఉన్నవారు, లేకపోతే గ్రహణ సమయంలో జన్మించిన వారు, సూర్యగ్రహణం చంద్రగ్రహణ సమయంలో ఎవరైనా జన్మించి ఉంటే ఆ దోషాలతో ఉంటే అటువంటి నివారణకి, ఎక్స్పెషల్లీ కుజ కాల సర్ప దోషములు అంటే అన్ని నక్షత్రాలు కాకపోయినా ఎక్స్పెషల్లీ ఈ నక్షత్రాలు వాళ్ళు కంపల్సరీగా వస్తారంటే కుజ దోషం, కాల సర్ప దోషం, అలాగే జ్యేష్ఠ కనిష్ట మూల నక్షత్రములు వాళ్ళు కదండి, వీళ్ళందరూ వస్తారంట. సో దీనికి ఒక పద్ధతి ఉంది. ఏంటంటే వాళ్ళు ఆ రోజున వస్తారు, అక్కడ పూజ చేయించుకుంటారంట. ఎవరైతే ఈ నాభిచందన ప్రసాదం తీసుకోవడానికి కూడా అక్కడ టోకెన్ తీసుకోవాలి, పూజ చేయించుకోవాలి స్వామికి. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళకి స్వామి పూజా విధానం అంతా చెప్తారన్నమాట, ఎలా నాభిచందన ప్రసాదాన్ని వాళ్ళు సేవించాలి కదండి. సో ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు కొంత సేవను చేయిస్తారు స్వామి ముందే. ఎలా అంటే అక్కడ narasimha స్వాలిగ్రామం ఒకటి ఉంటుంది అనమాట. narasimha స్వాలిగ్రామం నుంచి తీర్థం ఇచ్చి వాళ్ళు శుద్ధి చేసి narasimha మూల మంత్రంతో వాళ్ళని చేత పఠించి వాళ్ళ పూజ వాళ్ళ గోత్ర వాళ్ళ నామంతో అర్చనంతా చేసి స్వామిని ప్రార్థించి అప్పుడు ఆ తీర్థం వాళ్ళకి అక్కడే కొంచెం ఇస్తారంట. అప్పుడు తీసుకున్న తర్వాత ఈ నాభి చందన ప్రసాదాన్ని రోజు ఎలా తీసుకోవాలి అవన్నీ కూడా నియమాలు చెప్తారంట. సో అవి తీసుకుంటున్నప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు, ఇంట్లో వాతావరణం ఎలా ఉండాలి, ఎంత పరిశుద్ధంగా ఉండాలి, సో అవన్నీ కూడా కొన్ని కొన్ని రూల్స్ చెప్తారంట. సో ఎవరైతే ఇవన్నీ పాటించిన వాళ్ళకి చక్కగా మళ్ళీ సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, వివాహాలు జరుగుతూ ఉంటాయి, మళ్ళీ వచ్చే స్వామిని వాళ్ళు దర్శించుకుంటూ ఉంటారన్నమాట. సో ఇది ఎస్పెషల్లీ నాభి చందన ప్రసాదం అనేది ఎక్కువ ఫేమస్ అన్నమాట ఇక్కడ, రైట్. సో ఆ విధంగా చింతామణి జలపాతం గురించి చెప్పుకున్నాం, నాభి చందన గురించి చెప్పుకున్నాం కదండి. సో ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ స్వామికి ఉత్సవాలు చేస్తారు. సో చాలా మంది అందులో పార్టిసిపేట్ చేస్తారు. ఈవెన్ నవరాత్రి ఉత్సవాలు కూడా, నవరాత్రి ఉత్సవాలప్పుడు కూడా చాలా మంది వస్తారు. అంటే telangana, ఆంధ్ర చుట్టుపక్కల, ఈవెన్ కర్ణాటక నుంచి కూడా చాలా మంది స్వామిని దర్శించుకుంటానికి వస్తారంట. సో ఇంకా ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత నువ్వుల నూనెతో అభిషేకాలు చేస్తారు. అలాగే అమ్మవారిని ఈ విధంగా ఉంచుతారు, పక్కన ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. తర్వాత చింతామణి జలపాతం, రైట్. అగస్త్యముని దీనికి హేమాచలం చెప్తారు. ఇంకొకటి ఏమని చెప్తారంటే రావణాసురుడు వాళ్ళ చెల్లెలకి దీన్ని కానుకగా ఇస్తారంట ఈ ప్రదేశాన్ని కదండి. శూర్పణఖకి కానుకగా ఇస్తాడంట ఈ ప్రదేశాన్ని. సో ఎప్పుడైతే మళ్ళీ లక్ష్మణమూర్తి ఆవిడ ముక్కు చెవి అవన్నీ కట్ చేసేసినప్పుడు మళ్ళీ కరదూషణలతో రామచంద్రమూర్తి వచ్చిన 14,000 మంది రాక్షసుల్ని సంహరిస్తారు దీని దగ్గర ఉన్న ప్రదేశంలోనే అని చెప్తారు అక్కడ స్థల పురాణంలో కదండి. సో ఇంకా ఏమని చెప్తారంటే ఇక్కడ చాలా ఇప్పుడు 17వ శతాబ్దం ఆ సమయంలో ఏమైంది, హిందూ దేవాలయాలను చాలా విధ్వంసం చేసేసారు కదండి. సో గజ్నీ మహమ్మద్ అతను వచ్చి ఏం చేశాడు, మొత్తం అన్ని ఒక 1000 స్తంభాల గుడి చాలా వరకు చాలా వరకు డిస్ట్రాయ్ చేసేసారు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క temple కి వచ్చిన తర్వాత ఇటువంటి విధంగా డిస్ట్రాయ్ చేయడంట, స్వామి చూసి దర్శనం చేసుకుంటాడంట, మళ్ళీ బంగారు బిస్కెట్లు కూడా స్వామి కానుకలుగా ఇస్తాడంట. సో ఎందుకని అని చాలా అనాలిసిస్ అంతా చేస్తే ఏంటంటే ఈ యొక్క కొండ ఈ యొక్క ఆకృతి ఎలా ఉంటుందంటే నెలవంక ఆకృతిలో అనిపిస్తుందంట. అందుకని దానికి ఎంతగానో గౌరవించి ఎటువంటి విధంగా డిస్ట్రాయ్ చేయకుండా ఉన్నారు అని చెప్తారు. సో దగ్గరలోనే గోదావరి నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా స్వామి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి అమ్మవారితో, అలాగే హృదయ స్థానంలో లక్ష్మీదేవితో స్థాపితంగా ఈ యొక్క నిలుచుని ఉన్న ఈ స్వామి ఏమంటారు, malluru శ్రీ hemachala narasimha భగవానికి జై. సో ఈ విధంగా స్వామిని దర్శించుకోవచ్చు. నిజరూప దర్శనంలో ఈ విధంగా ఉంటాడు స్వామి. వక్షస్థలం ఇవన్నీ దాన్ని లోపలికి ఇలాగ ప్రెస్ చేస్తే లోపలికి వెళ్తుంది, మళ్ళీ బయటకు వస్తుంది అనమాట. సో ఈ విధంగా స్వామిని ఎక్కువగా చాలా మంది అందరూ కూడా దర్శించుకుంటారు. టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 8 నుంచి 1 వరకు ఉంటుందంట, 3 నుంచి 5 to 5:30 వరకు ఉంటుంది అని చెప్తారు. సో తర్వాత స్వామి ఇక్కడ విహరిస్తాడు, narasimha భగవానుడి కొండంతా కూడా విహరిస్తూ ఉంటాడు. అందుకనే 5:30కే అది క్లోజ్ చేసేయటం జరుగుతుంది అని అక్కడ చెప్తారనమాట. సో ఈ విధంగా మనం ఈ రోజు ఎంతో అదృష్టవంతులం. ఈ విధంగా మనం శ్రీ malluru hemachala లక్ష్మీ narasimha భగవాన్ గురించి చర్చించుకున్నాం.
రైట్. శ్రీ Malluru Hemachala లక్ష్మీ narasimha భగవాన్ కీ జై, ప్రహ్లాద్ మహారాజ్ కీ జై, srila prabhupada కీ జై, గురుదేవ్ జయ పతాక స్వామి మహారాజ్ కీ జై, నితాయి గౌర ప్రేమానందే హరి హరి బోల్
జై. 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 హరి హరి బోల్.
జై.
వినున్నాను మాతాజీ, టీవీలో కూడా ఒకసారి చూపించున్నారు ఈ.